రాజానగరం నియోజకవర్గం కొండగుంటూరు గ్రామంలో ముంతా తుఫాను కారణంగా పంట నష్టపోయిన రైతులను పరామర్శించిన ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ ఈ సందర్భంగా మాట్లాడుతూ రైతులకు ప్రభుత్వం నుండి అందవలసిన సహాయం అందేలా చేస్తానని తెలిపారు. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క రైతుని ఆదుకుంటామని ప్రభుత్వం అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ క్షేత్రస్థాయిలో తుఫాన్ వల్ల నష్టపోయిన పంట పొలాలను పరిశీలించి రైతులకు భరోసా కల్పించాలని, వారిని అన్ని విధాలా ఆదుకుంటామని చెప్పారన్నారు. నియోజకవర్గంలో ఎంత పంట నష్టం జరిగిందో అంచనా వేసి ప్రభుత్వానికి నివేదిక సమర్పించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు.
పార్టీలు, కులాలు, మతాలు ఎలాంటి గొడవలు ఏమి లేవు. రైతు అనేవాడు ఎవరికి ఒక్కరికి కూడా అన్యాయం జరగకూడదు. గవర్నమెంట్ రూపాయి ఇవ్వని, 2 రూపాయలు ఇవ్వని, 10 రూపాయలు ఇవ్వని, రైతుకి మాత్రం మనం డ్యూటీ మనం చేసేద్దాం. చేసిన తర్వాత సీఎం గారు ఏ నిర్ణయం తీసుకుంటారో దాన్ని రైతులకి అందరికీ న్యాయం చేస్తారు. వారి దృష్టికి కూడా మనం తీసుకెళ్తాం. కానీ వాళ్ళు న్యాయం చేస్తారు కాబట్టి మనలో పనిలో లోపం ఉండకూడదు. రైతు పోయినోడిని ఎవరిని కూడా వదలకండి. వాళ్ళు ఏ పార్టీ అనేది వదిలేండి, మనం పార్టీతో మన సంబంధం లేదు. మనం చేయాల్సిందల్లా ఒకటే, మానవత్వం. రైతు కష్టాల్లో ఉన్నాడు, అన్నదాత కష్టాల్లో ఉన్నాడు, ఆదుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. మీకు నాకు ఏమీ లేదు. ఎలక్షన్లు అప్పుడు అంతే పార్టీలు కూడా, మిగతా టైంలో అందరూ ప్రజలందరూ కూడా మనోళ్ళే.